ఏది సత్యం అని అడిగావు కదా సత్యం పరమార్థ సత్యం అనేది ఆ పరమాత్మతత్వం మాత్రమే మాత్రమే అదొక్కటే సత్యం ఆ పరమాత్మతత్వం ఎలాంటిది జ్ఞానం జ్ఞానస్వరూపం ఈ మనకు కనిపించేటువంటి ప్రపంచంలాగా జడం కాదు జ్ఞానస్వరూపం జ్ఞానం విశుద్ధం ఆ పరమాత్మతత్వం పరిశుద్ధమైనది ఏ రకమైనటువంటి మార్పుకి కానీ ఏ రకమైనటువంటి మాలిన్యానికి గాని గురి కానటువంటిది మనకు కనిపించేటువంటి ప్రపంచం అలాంటిది కాదు కాబట్టి దానికి విరుద్ధంగా ఉండే ఈ పరమాత్మతత్వం మాత్రమే విశుద్ధమైనటువంటి పరమాత్మతత్వం మాత్రమే సత్యం పరమార్థం ఈ జ్ఞానం లేదా జ్ఞానస్వరూపంగా ఉండేటువంటి ఈ ఆత్మతత్వం పరమాత్మతత్వం మాత్రమే మూడు కాలాలలోనూ స్థిరంగా ఉంటుంది పరమార్థంగా ఉంటుంది ఎవరైనా అందుకోవలసి వస్తే దీన్నే అందుకోవాలి అనేటువంటి పరిస్థితిలో ఉంటుంది మిగతావన్నీ కేవలం వ్యవహారానికి ఆ సమయానికి ఉండి వ్యవహారం అయిపోయిన తర్వాత కనుమరుగైపోయేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి కాబట్టి పరమార్థంగా మూడు కాలాల్లోనూ ఉండి అందుకోదగిన ఫలితంగా ఉండటం అనేది ఆ పరమాత్మతత్వానికే చెందుతుంది కాబట్టి అదొక్కటే సత్యం ఇంతేకాదు ఏకం అదొక్కటే అద్వితీయంగా ఉంది మిగతా మనకు వ్యవహారంలో ఉండేటువంటి ప్రతి వస్తువు సద్వితీయంగా రెండో వస్తువుతో కలిసి ఉంది రెండో వస్తువులాగానే కనిపిస్తూ ఉంది కాబట్టి ఏకంగా అద్వితీయంగా ఉండేటువంటి పరమాత్మతత్వం మాత్రమే సత్యం అనంతరం తు అబహి మనకు కనిపించేటువంటి ఈ ప్రాపంచికమైనటువంటి వస్తువులన్నీ లోపల ఉన్నట్లుగా కానీ బయట ఉన్నట్లుగా కానీ కనిపిస్తాయి శరీరం కట్టే లోపల లేదా శరీరం కట్టే బయట అన్నట్లుగా కనిపిస్తాయి కానీ ఈ పరమాత్మతత్వం పూర్ణం అని అనుకున్నాం కదా పూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి పరమాత్మతత్వం అనంతరం అబహి లోపల బయట అనే తేడా లేకుండా సర్వత్రా ఉంటుంది ఈ పరమాత్మతత్వానికి లోపల అనేది లేదు బయట అనేది లేదు అనంతరం తత్వహి లోపల బయట అనే తేడా లేకుండా సర్వత్రా వ్యాపించి ఉంటుంది అనంతరం త్వబి బ్రహ్మ ఈ పరమాత్మతత్వం అన్ని చోట్ల సమానంగా పరుచుకుని ఉంటుంది అన్నిటికంటే పెద్దగా ఉంటుంది ఏ వస్తువుతోనూ కొట్టుకోదు ఏ వస్తువుతోనూ అడ్డగింపుకు గురి కాదు బ్రహ్మ కానీ ప్రాపంచకమైనటువంటి విషయాలు అలా కాదు పరిచ్ఛిన్నంగా ఉంటాయి ఒకదానికొకటి భిన్నంగాను ఒకదానికొకటి కొట్టుకుంటూ విడివిడిగా ఉంటాయి కాబట్టి ప్రాపంచకమైన విషయాలు సత్యం కావటానికి వీలు లేదు ప్రాపంచికమైన విషయాల కంటే భిన్నమైన స్వభావం ఉన్నటువంటి ఈ బ్రహ్మతత్వం మాత్రమే సత్యం కావాలి సత్యం ఇదొక్కటే సత్యం ఇదొక్కటే మూడు కాలాలలోనూ ఏ రకమైనటువంటి బాధ లేకుండా ఉండేటువంటి తత్వం త్రికాల అబాధ్యం ఇంకొక విశేషం ఈ పరమాత్మతత్వం ప్రత్యక్ తన యొక్క స్వరూపంగా కనిపిస్తుంది జ్ఞానం అనే రూపంలో కానీ ఆత్మ అనే రూపంలో కానీ తన యొక్క స్వస్వరూపంగా ఈ పరమాత్మ రూపం కనిపిస్తూ ఉంటుంది మిగతా వస్తువులన్నీ పరాక్ మనకు కనిపించే బయట ఉండేటువంటి వస్తువుల్లా ఉంటాయి ఈ పరాక్గా ఉండేటువంటి ఏ వస్తువులు సత్యం అవటానికి వీల్లేదు ప్రత్యక్గా ఉండేటువంటి పరమాత్మతత్వం మాత్రమే సత్యం కావాలి ప్రశాంతం ప్రశాంతం ఏ రకమైనటువంటి కల్లోలాలు లేకుండా ప్రశాంతంగా ఉండేటువంటి పరమాత్మతత్వమే ఏ రకమైనటువంటి ఒడుదొడుకులు లేకుండా ఉండేటువంటి హెచ్చు తగ్గులు లేకుండా ఉండేటువంటి పరమాత్మతత్వమే సత్యం కావాలి కానీ హెచ్చు తగ్గులు ఉండేటువంటి ఏ వ్యావహారిక విషయము సత్యం కావటానికి వీల్లేదు ప్రశాంతం అందువల్లే దీనికి భగవత్ శబ్ద సంజ్ఞం ఈ పరమాత్మతత్వానికే భగవంతుడు అనేటువంటి పేరు ఉంది భగవంతుడు అనేటువంటి శబ్దం పేరుగా ఈ పరమాత్మతత్వానికే ఉంది మిగతా ఏ ప్రాపంచిక విషయాలకు ఈ పేరు లేదు భగవంతుడు అనేటువంటి శబ్దం రావాలి అంటే అది సత్యం అవ్వాలి సత్యమైతేనే వస్తుంది ఆ సత్యమైతేనే వచ్చేటువంటి భగవంతుడు అనేటువంటి శబ్దం పరమాత్మకు ఉంది కానీ మిగతా వస్తువులకు లేదు కాబట్టి కూడా అది సత్యం కాదు అలాంటి పరమాత్మతత్వాన్నే వాసుదేవం ఈ సృష్టి మొత్తానికి ఆశ్రయము అని సృష్టి మొత్తానికి జ్ఞానంగా పనిచేస్తుంది అని కవయ పండితులు వదంతి చెప్తూ ఉంటారు భగవంతుడు వాసుదేవుడు పరమాత్మ ఆయన ఒక్కడే సత్యం తప్ప మిగతా ఏ వస్తువు సత్యం కాదు కావటానికి లేదు అని జడభరతులు వారు గట్టిగా నొక్కి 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 ఈ శ్లోకంలో చెప్తున్నారు జ్ఞానం విశుద్ధం పరమార్థమేకం అనంతరం త్వబిర్బ్రహ్మ సత్యం ప్రత్యక్ ప్రశాంతం సంజ్ఞం యద్వాసుదేవం కవయో వదంతి అయితే ఇది సత్యం అని చెప్పి ఊరుకుంటే నాకు కూడా సరిపోదు ఈ సత్యమైనటువంటి స్వరూపాన్ని పొందటం ఎట్లా అని కూడా చెప్పాలి సత్యం కానటువంటి వ్యవహారంలోనే మునిగి ఉండేటువంటి వాళ్ళకి సత్యమైనటువంటి స్వరూపాన్ని పొందటం ఎట్లా అని చెప్పి తీరాలి అని పై శ్లోకాన్ని ఇలా అంటున్నారు రహుగణైతపసా నయాతి నేజయా నిర్వపణా గృహాద్వా నందసా నైవ జలాసూర్యై వినా మహత్పాద రజోభిషేకం రహుగణ ఓ మహారాజా ఏతత్ ఈ సత్యమైనటువంటి పరమాత్మతత్వం తప నయాతి తపస్సు చేసేస్తే దొరికేం పోదు దొరకదు తపస్సు చేస్తే ఈ తత్వం అనేది దొరకదు తపస్సు చేస్తే ఈ తత్వం అనేది తెలియటానికి వీలుండదు కేవలం తపస్సు ద్వారా దీన్ని తెలుసుకోవటం సాధ్యం కాదు నచ ఈ ఎన్ని రకాల యాగాలు చేసినా సరే ఈ తత్వం అనేది తెలుస్తుంది అని చెప్పలేము నిర్వపణాత్ ఎంతోమందికి ఎన్ని రకాల దానాలు చేసినా సరే దానివల్ల ఏమీ తెలియదు గృహాద్వా అంటే ఇంట్లో ఉండి గృహస్థుడిగా ఉండి అందరికీ ఉపకారం చేసినంత మాత్రాన పరోపకార పరాయణతో ఉన్నంత మాత్రాన కూడా ఇదేమీ తెలియదు న ఛందస వేదాధ్యయనాన్ని బాగా చేసినా సరే ఇదేమీ అందటానికి వీల్లేదు లేదు నైవ జలాగ్ని సూర్యై జలము అగ్ని సూర్యుడు లాంటి వివిధ దేవతలను ఉపాసన చేసినంత మాత్రాన ఉపాసనలకు ఫలితంగా వాళ్ళు ఈ జ్ఞానాన్ని అందించేసేస్తారు అని కూడా ఏమీ లేదు ఇది కేవలం మహత్పాద రజోభిషేకం మహత్తులు మహాత్ములు అంటే ఈ తత్వజ్ఞానాన్ని అందుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క పాద ధూళితో తనను తాను అభిషేకం చేసుకోవటం వల్ల మాత్రమే దక్కుతుంది మహత్పాద ఎంత కాదన్నా సరే మనకెందుకు ఈ అనిత్యమైన అశాశ్వతమైనటువంటి ప్రపంచం ఆ పరమాత్మతత్వాన్నే పట్టుకుంటే పోలా అనేటువంటి కోరికను కలిగిస్తుంది దాన్ని రగిలిస్తుంది దాన్ని బలపడుస్తుంది అని అడిగితే గ్యారంటీ అహంపురా భరతో నామరాజ విముక్త దృష్ట దృష్టశ్రుతసంగ ఆరాధనం భగవత ఇహమాన మృగోభవం సంఘాత్ హతార్థ అని నేనే దానికి ఉదాహరణ అని చెప్తున్నారు నేను నేను ఎవరి నేను ఎవరు వేను ఇంతకుముందు కూడా అడిగావు దానికి కూడా సమాధానం పనిలో పని చెప్పేస్తాను విను అహం పురా భరతో నామ రాజా నువ్వేదో సింధు సౌవీర దేశాలకి రాజుని అనుకుంటున్నావు నేను భరతుడు అనేటువంటి పేరుతో మొత్తం ఈ వర్షం మొత్తానికి రాజుగా నేను రాజ్యం చేశాను నీకంటే చాలా పెద్ద రాజుని నేను నామ రాజా కానీ నా రాజ్యం వల్ల ఉపయోగం లేదు ఈ రాజ్యము ఈ అధికారం దీనివల్ల ఏమీ ప్రయోజనం లేదు అని అనుకుని విముక్త దృష్ట సంఘబంధ రాజ్య వ్యవహారాలతో మొత్తం సంబంధాలను తెంచేసుకుని రాజ్య వ్యవహారాలతో మాత్రమే కాకుండా నా సాంసారికమైన వ్యవహారాలు నా కుటుంబం వీటితో తెంచేసుకుని పరలోకంలో ఉండేటువంటి ఫలితాల మీద ఉండే వ్యామోహాన్ని కూడా తెంచేసుకుని దృష్ట శృత ఈ లోకంలో ఉండేటువంటి ఫలితాలు పైలోకంలో ఉన్నాయి అని చెప్పేటువంటి ఫలితాలు వీటన్నిటి మీద సంబంధాన్ని ఆసక్తిని బంధాన్ని అన్నిటినీ వదిలేసేసుకుని విముక్త దృష్ట శృత సంఘ బంధగా బయలుదేరాను బయల్దేరి ఆరాధనం భగవత ఈహమాన భగవంతుణ్ణే ఆరాధించుకునే పనిలోనే కూర్చున్నాను కూర్చున్న వాడికి కూడా అంతటి వాడికి నాకు మృగసంగా ఒక లేడి పిల్ల అడ్డం పడింది ఆ లేడి పిల్లతో నేను కలిశాను కలిసేసరికి హతార్థ నా ప్రయోజనం నేను అనుకున్నటువంటి ప్రయోజనం దెబ్బతినిపోయింది దెబ్బతిని మృగోభవం మళ్ళీ నేను జింక పిల్లగా పుట్టాల్సి వచ్చింది ఒక లేడి పిల్లతో నాకున్నటువంటి సంబంధం వల్ల లేడి పిల్లగా నేను పుట్టాను అంటే ఒక లేడి పిల్లతో కొంతకాలం పాటు సంబంధం పెట్టుకుని లేడి పిల్లగా పుట్టాను అంటే పుట్టిన దగ్గర నుంచి చివరి క్షణాల వరకు రకరకాల వస్తువులతో సంబంధాలు పెట్టుకుని పెంచుకుని పెంచుకుని ఉండేటువంటి మామూలు జీవులు అవన్నీగా పుట్టడానికి ఎన్ని జన్మలు తీసుకుంటారు ఎన్ని రకాలుగా మళ్ళీ పుడతారు ఎన్ని రకాల పనులు చేయాల్సి వస్తుందో తలుచుకుంటేనే కష్టంగా ఉంది సంఘం అనేది అన్నీ వదులుకున్న నాలాంటి వాడినే వెంటబడుతుంటే అన్నీ కావాలనుకునే వాళ్ళని ఎంత ఇబ్బంది పడుతుందో ఇబ్బంది పెడుతుందో అని తలుచుకుంటే ఆశ్చర్యంగా ఉంది భయంగా ఉంది కాబట్టి సంఘం అనేది అంత ఇబ్బంది పెడుతుంది ఆ సంఘం అనే దాన్ని తొలగించుకునేందుకు గురువులు గురువులను ఆశ్రయించే విధానం ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది అని జడభరతుల వారు చెప్పదలిచారు పనిలో పని నువ్వెవరు అనేటువంటి ప్రశ్నకు కూడా సమాధానాన్ని మొదలుపెట్టారు అహంపురా భరతో నామరాజా విముక్తృష్ట్రుతసంగ ఆరాధనం భగవత మృగోభవం మృగసంగ్ అని సమాం స్మృతి మృగదేహేపి కృష్ణార్చన ప్రభవానో జహాతి అథో అహం జనసంగాసంగ విశంకమాన అవివృతరామి అని ఇప్పుడున్న తన గురించి కూడా చెప్తున్నారు సామాం భరతుడుగా ఉన్నప్పుడు కానీ లేదా జింక పిల్లగా ఉన్నప్పుడు కానీ నేను ఏమేం చేశాను ఏమేం తప్పులు చేశాను ఏమేమి అనుభవించాను అనేటువంటి స్మృతి స్మృతి నాకు ఈ క్షణాన్ని కూడా ఉంది ఈ క్షణాన్ని ఉండటం అనేది పెద్ద విశేషం కాకపోవచ్చు మృగదేహే అపి గతదేహం జింక పిల్లగా పుట్టినప్పుడు కూడా ఉంది అది ఎలా ఉంది అంటే వీర ఓ వీరుడా కృష్ణార్చన ప్రభవ నేను ఆ భగవంతుణ్ణే అర్చించుకుంటూ ఉన్నాను కాబట్టి భగవంతుణ్ణే ఆరాధన చేసుకోవటంలో మునిగిపోయి ఉన్నాను కాబట్టి నాకు ఆ స్మృతి కనీసం మిగిలింది నేను చేసిన తప్పేంటి అనేటువంటి స్మృతి నాకు మిగిలింది నో జహాతి నన్ను విడిచిపెట్టడం లేదు ఆ స్మృతి నన్ను నిరంతరం భయాందోళనకు గురి చేస్తోంది అథో అహం అందువల్ల నేను జనసంగా విశంకమాన ఒక చిన్న జింక పిల్లతో సంబంధం పెట్టుకున్నందుకే ఇంత పని అయిపోతే ఇంతమందితో సంబంధం పెట్టుకుంటే నేను ఏమైపోతాను అని భయపడిపోయి అసంగ చరామి ఎవరితోనూ సంబంధం లేకుండా ఎవరంటేనో ఏమంటేనో కూడా పట్టనట్లుగా తిరుగుతున్నాను ఆ వివృత అప్రకట నాలో ఏం జ్ఞానం ఉంది నేనేమనుకుంటున్నాను అని ఎవరితోనూ చెప్పడం లేదు ఎవరితోనూ ఈ చర్చలు పెట్టుకోలేదు పెట్టుకుంటే వాళ్ళతో సంబంధం ఏర్పడుతుంది సంబంధం ఏర్పడితే మళ్ళీ నేనేమైనా ఇబ్బంది పడతానేమో అని విశంకమాన చరామి అందుకని తిరుగుతున్నాను అసంగంగా తిరుగుతున్నాను సామాం స్మృతి వీర కృష్ణార్చన ప్రభవానో జహాతి అథో అహం జనసంగాసంగ విశంకమాన అవివృతశ్చరామి అని జడభరతుల వారు రఘుగణుడితో అన్నారు తస్మా అసంగ సుసంగజాత జ్ఞానాశినై జ్ఞానాశినా ఇహ వివృక్ణమోహ హరిం తదీహాథనశ్రుతాభ్యాబ్ధస్మృతిపారధ్వన అని అందువల్ల ఆ పరమాత్మతత్వాన్ని అందుకుంటేనే పరమాత్మతత్వాన్ని తెలుసుకుంటేనే ఈ కష్టాలన్నీ పోతాయి ఆ పరమాత్మతత్వాన్ని తెలుసుకోవటానికి గురువులు ఒక్కరే శరణం కాబట్టి తస్మాత్ నర ఏ మనిషైనా సరే అసంగ సుసంగ అసంగంగా ఈ సాంసారికమైనటువంటి విషయాలతో సంబంధం లేకుండా ఉండేటువంటి మహాత్ములతో సుసంగ మంచి సంబంధాన్ని పెట్టుకోవాలి వాళ్ళు చెప్పింది వినాలి వాళ్ళు చెప్పింది నమ్మేందుకు కారణాలను వెతుక్కోవాలి దానివల్ల జాత దానివల్ల ఏం పుడుతుంది జ్ఞానం అనేటువంటిది పుడుతుంది ఈ జ్ఞానం అనేది అసి కత్తిలాగా ఖడ్గంలాగా పనిచేస్తుంది ఈ ఖడ్గం మోహం అజ్ఞానం అనే దాన్ని ఛేదించటానికి సరిపోతుంది అందువల్ల గురువులను ఆశ్రయించి వాళ్ళు చెప్పే మాటలను విని జ్ఞానం అనేటువంటి ఖడ్గాన్ని పొంది ఇహైవ ఈ జన్మలోనే ఈ శరీరంలోనే వివ్రక్ర మోహ మోహాన్ని అజ్ఞానం అనేటువంటి శత్రువుని ఛేదించేసేయాలి దానివల్ల హరిం తదీహా కథనశ్రుతాభ్యాం యాతి అతిపార మధ్వన లబ్ధస్మృతి దానివల్ల నేనెవరు అనేటువంటి ప్రశ్నకు నేను శుద్ధమైనటువంటి పరమాత్మ యొక్క ఒక అంశను అనేటువంటి జ్ఞానం స్మృతి కలుగుతుంది లబ్ధస్మృతి ఆ లబ్ధస్మృతికి వీలుగా హరిం కథన శ్రుతాభ్యాం శ్రీహరితాలూకు క్రియలు ఆయన తాలూకు గుణాలు వీటిని చెప్పటము వినటము అనేటువంటి ప్రక్రియ నిరంతరం సాగటం వలన హరిం తదీహా కథన కథనశ్రుతాభ్యాం ఆ హరినే చేరుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అతిపారం అధ్వన హరిం యాతి సంసారం అనేటువంటి ఈ అపారమైన సముద్రానికి అవతలి తీరంగా ఉండేటువంటి లేదా ఎంత దూరం ప్రయాణం చేస్తున్నామో తెలియనటువంటి దారికి గమ్యప్రదేశంగా ఉండేటువంటి ఆ శ్రీహరిని అతిపారం అధ్వన లబ్ధస్మృతి యాతి మానవుడు జీవుడు సాధకుడు సిద్ధుడు పొందగలుగుతాడు అందువల్ల తెలుసుకోవలసినటువంటి తత్వం సత్యమైనటువంటి పరమాత్మతత్వం తెలిపేటువంటి గురువు ఆ పరమాత్మే తెలిపేటువంటి గురువును సేవించుకుని ఆయన చెప్పిన మాటలను విని ఆయన చెప్పినట్లుగా మనస్సును తత్వం మీదకు మళ్లించుకుని ఆ పరమాత్మతత్వాన్ని తెలుసుకుంటే సత్యం అనేది ఉంటుంది లేకపోతే భ్రమతి ఈ సంసారం అనేటువంటి చక్రంలోనే తిరుగుతూ ఉండవలసి వస్తుంది అని